Welcome back to my channel. నేను మీ అర్చన గౌడ్. ఈరోజు ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వ్లాగ్లోకి వచ్చేద్దాం. ఈరోజు ఏంటంటే మా ఊర్లో సీతారాముల వారి కళ్యాణం జరుగుతుందన్నమాట. దాన్ని మీకు అందరికీ చూపిద్దామని డిసైడ్ అయిపోయాను. అందుకనే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ప్రతి ఇయర్ చాలా బాగా జరుగుతుంది. ఒక్క మా విలేజే కాకుండా అరౌండ్ మా చుట్టుపక్కల ఏ ఏవైతే చిన్న చిన్న విలేజెస్ వాళ్ళు ఉన్నారో అందరూ మా ఊరికి వచ్చేస్తారు అన్నమాట. చాలా బాగా జరుగుతుంది నవమి అనేది. సో మీ అందరికి చూస్తారు కదా అనేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అన్నమాట. చూసేయండి. రెడీ అయిపోయి నేను మళ్ళీ కలుస్తాను. సో కళ్యాణానికి మనం ఇలా రెడీ అయిపోయినాం అన్నమాట. పోదాం ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి అక్కడ స్టార్ట్ అయింది అనుకుంటా కళ్యాణం. సో మనం అందరిని చూడడానికి కదా పోయేది, చూద్దాం పోయి. ఎట్లున్నా అవు చెప్పుకో.
మస్తున్నావు. సూపర్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. సో గాయ్స్ ఇప్పుడే టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. మా మమ్మీ లాక్ వేస్తుంది. లెవెన్ ఫార్టీ అవుతుంది. మేము ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాము. ఆల్రెడీ అక్కడ కళ్యాణం స్టార్ట్ అయింది. సో నా లేట్ ఏం లేదు, మా మమ్మీ రెడీ అవ్వడానికి లేట్ అయింది. మా మమ్మీ మీదే కంప్లీట్ చేస్తున్నానట నేను, కానీ వాస్తవం అదే, మా మమ్మీనే లేట్ చేసింది ఈసారి అయితే. వన్ వీక్ నుంచి చాలా హడావిడి హడావిడి ఉండే. ఫైనలీ లాస్ట్ డే కళ్యాణంతో అయిపోబోతుంది మా ఊర్లో. వచ్చేసాం టెంపుల్ కాడికి, చూద్దాం.
దీవెనలు పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామివారు కళ్యాణ వేదిక వద్దకి చేరుకుంటున్నారు. స్వామివారి కళ్యాణం అనేది అతి తొందర లోపల ప్రారంభం కాబోతున్నది. కళ్యాణానికి ఏర్పాటు చేసినటువంటి అయ్యగారు.
ధీమహి తన్నో విశ్వక్సేన ప్రచోదయాత్. ధ్యాయామి, ఆసనం సమర్పయామి. ఇదమానం సశక్తి పుత్ర పరివార సమేతస్య గౌరీ దేవతాభ్యో నమః.
గంట రెడీ అయినా పది నిమిషాలలో పోయింది.
గౌరీ మిమాయ సల్లాం తక్షుత్కీర్పతే ద్విపదే
ఒప్పుకుంటాను ఎవడు
యద్భూతం యస్య భవ్యం మృతామృతే
మంచిగా ఉండు. ఆల్రెడీ కెమెరా ఇటే దింపిండు, మరి మంచిగా కనబడుతుంది.
చలిత కారుణ్యే కర్మణేంద్ర గోదావరి కృష్ణవేణి తుంగభద్ర ప్రవృతి అనేకృతే సహస్రపతనే కురు పాంచాల మత్స్యశాంగ కళింగ మగ మత మహాళవ కేరళ
మనం ఎక్కడున్నాం?
మలయ
వాళవ ద్రావిడ కర్ణాటలాటక
పర్యాగ్రాంబుల పర్వతమున ఉత్తరఖండ,
హ్యాండ్ రైజ్
మరాఠ పాంచ పులింద దశరణ భోజ బాహ్లిక బర్బర కేకయ కోతల కుందల సౌవీర సౌరాష్ట్ర
వేరుఖండ, తామ్రఖండ, సువర్ణఖండ, నాగఖండ, సౌమ్యఖండ, శరఖండ, చారుఖండ, వరదఖండాది నవఖండ ఖండాంతర
అంతమందిలో మేము కనబడతలేం గాయస్,
మహారాష్ట్ర పంచాశికాత్యారుతే
మహాసరోహమాల పూర్ణ కోటి యోజన విస్తూర్ణ
మేము లాస్ట్ ఉన్నాం.
పంచాశత్కీల భూమండలే సుమే
భూమండలే సుమేరు
తాగు తాగు నువ్వు తాగు.
పరాజయాతి అధిరాజో రాజ సురాజయాతి
తడిసిపోతాం ఒక్కొక్కరం అయితే ఎండకి వేడికి.
బ్రహ్మాండకరంజోర్మాధార శక్తి శేష ప్రతిభానాం పురంధర పావక
నైరుతయమ నరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాష్ట దిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య దేవగణానాం అరుంధ
దిక్పాలకానాం సీత సీత అరుంధతి అహల్యా తారా మండోదరి పాంచాలి దమయంతి మహాపుణ్య పురుషాణం అహల్యా తారా మండోదరి పాంచాలి మత్య మహాపుణ్య పతివ్రతానాం హరిచంద్రకార్తవీర్య విక్రమార్క భోజరాజ మహాపుణ్య పురుషాణం
దమయంతి మహాపతివ్రతానాం హరిశ్చంద్ర వ్రతానాం జ్ఞానాలకార్తవీర్య విక్రమార్క భోజరాజాది మహాపుణ్య పురుషాణం గంగా నర్మదా మాలాపహరణి శ్రీకృష్ణవేణి భీమరథ్యాది మహానదీనాం అయోధ్య మధురా మాయా కాశీ కాంచి పుణ్యనగరీ సర్వస్వం అయం ముహూర్త ముహూర్తోస్తు మంగళ మాంగళ్యదాన సమాప్తమస్తు.
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతవే కంఠే భద్రామి శుభగే సాజీవ శరదాం శతం.
మాకు ఎన్నిసార్లు పెరుగు తెచ్చి ఇచ్చినా తాగేస్తాం.
క్రమశిక్షణ ఇంతకంటే పెద్ద క్రమశిక్షణ ఇంకా వేరే ఎక్కడ కనిపించదు.
I love card.
వెండి బంగారు యజ్ఞోపవీతం వేస్తున్నారు స్వాములు.
మనకి మంచిగా వాటర్కి ఇంకేమంటారు లస్సీకి మనం వెంట తీసుకోవాల్సిన అవసరం లేదు, వాలంటీర్స్ తీసుకొని వచ్చేస్తారు మంచిగా.
ఇది మీ అందరికీ చూపించి వేస్తారు. అదా యజ్ఞధారణ.
సర్వీస్ సర్వీస్ కళ్యాణం కంప్లీట్ అయింది. ఇప్పుడు అందరూ ఎప్పుడెప్పుడు ఫుడ్ పెడతారా, ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నారు ఈగల్గా.
నేను చూస్తాను ఎటు పోయినామని కాదు. ఎటు కనబడతా? ఓ కాళ్ళు సర్రు అంట అన్నాయి.
లంక రాజన్న నృత్యం చేయడానికి మన ముందు పర్ఫామ్ చేయడానికి వస్తుంది. ఆమెకు ఒకసారి మనము స్వాగతం తెలియజేద్దాము. అలాగే రిషిత ఎయిత్ క్లాస్ మన ముందు ఈ డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మన ఈ డ్రా అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం మనము స్వామివారి ఆశీర్వాదం.
మేము హండ్రెడ్ లడ్డూసే ఇస్తామని మొక్కుకున్నాం. మరి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి అందుతాయి ఆ లడ్డూలు, అయిపోతే మమ్మల్ని అడగద్దు మరి మాకు రాలేదని. ఓకే, ఇన్ని కర్రీస్ అంటే ఏ కర్రీతో తినాలో ఏం అర్థం కాదుగా, కానీ తినాలి.
నిజంగా ధన్యులు. వాళ్ళందరికీ కూడా మీ సహకారాలు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలా సహకరించి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని గుర్తు చేస్తూ.
సో గైస్, కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ గుడిలో ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు బట్టి కోలాటంతో, డాన్సులతో, సాంగ్స్తో ఊరేగింపు చేస్తారు సీతారాములని. సో అది కూడా చూసేయండి మీరు, చాలా బాగుంటుంది.
చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన.
J.
J.